ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ఉపేందర్ బిక్కి. చూడండి ఫ్రెండ్స్, వారం రోజుల క్రితం అరటి చెట్టు మీద నుంచి కింద పడి పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాను. పునర్జన్మ లభించింది నాకు. ఇక్కడ కుడి చేతికి బలమైన గాయం తగిలి ఇక్కడ బొక్క రెండు ముక్కలుగా ఇరిగిపోయింది. డాక్టర్లు చూసి ఆపరేషన్ చేయాలంటున్నారు. ఇంకా వారం రోజులు ఇక్కడే హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. ఇంకా కూరగాయలు అమ్ముకొని జీవనం సాగించే నాకు భగవంతుడు ఇలా శిక్ష విధించాడు. ఈ పరిస్థితి నుంచి కోలుకునే వరకు దాదాపు 2 నెలల సమయమైనా పడుతుంది. అప్పటిదాకా కూరగాయలు అమ్మలేను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దురదృష్టవశాత్తు ఇలా జరిగినందుకు ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. భగవంతుడి దయ వల్ల ఇలా బతికి బయటపడ్డాను. ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. భగవంతుడు పేదవాళ్ళకే ఇంకా కష్టాలు పెడుతుంటాడు. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, ఇప్పుడే డాక్టర్ గారు వచ్చిపోయారు. రేపు సర్జరీ చేస్తా అన్నారు. ఇంకా వారం రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వీడియోలో కనిపిస్తాను. అప్పటి వరకు మీ ఆదరాభిమానాలు ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలని, నా ఛానల్ని ఎప్పటికీ ఇలాగనే ఆదరిస్తారని కోరుకుంటూ మీ ఉపేందర్ బిక్కి ఉంటాను ఫ్రెండ్స్.